Welcome to hashtag U. ఈరోజు తెలంగాణ ట్రాన్స్పోర్ట్ అంటే ఆర్టీసీకి సంబంధించి తెలంగాణ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ సంబంధించి అన్ని యూనియన్లు కలిసి ఈరోజు ఎండి సజ్జన్నార్కి సమ్మె నోటీస్ ఇవ్వబోతుంది. సో సమ్మె సైరన్ మోగిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పలు ఆర్టీసీపై పలు సమస్యలు, అలాగే ఎలక్ట్రిక్ వాహనాలు ప్రైవేటీకరణ, సో ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో వాళ్ళ పీఆర్సీ కానీ బకాయిలు కానీ అవన్నీ చెల్లించాలి, చెల్లించకపోతే మేము సమ్మెకి దిగుతామని చెప్పేసి ఈరోజు సమ్మె నోటీస్ ఇవ్వబోతుంది ఎండి సజ్జన్నార్కి. సో మనతో మాట్లాడడానికి Telangana Mazdoor union general secretary Thomas Reddy ఉన్నారు. మనం అడిగి తెలుసుకుందాం మరిన్ని. సో థామస్ రెడ్డి గారు, మీరు ఏమిస్తున్నారు, ఏమని ఇస్తున్నారు ఈరోజు సమ్మె నోటీసు? నోటీసులో ఏముండబోతుంది? ముఖ్యంగా
మెయిన్గా ఏంటంటే తెలంగాణ ఆనాటి ఆ ప్రభుత్వం అంతా చేయించి మెర్జర్ చేస్తాను చేయకపోవడం వలన మేము Congress పార్టీకి సంపూర్ణంగా మద్దతు ఇవ్వడం జరిగింది. Congress పార్టీ మేనిఫెస్టోలో పెట్టేసి మేనిఫెస్టోలో ఆర్టీసీని మేము విలీనం చేస్తాం, కొత్త బస్సులు మేము కొనిస్తాం, రెండు పిఆర్సీలు ఇస్తాం, బకాయిలు ఇస్తాం అని చెప్పి ఐదు వాగ్దానాలు చేయడం జరిగింది మేనిఫెస్టోలో. చేసి ఇప్పటికీ పద్నాలుగు మాసాలు అయిపోయినప్పటికీ Congress పార్టీ మాట్లాడడం లేదు. రెండోది యూనియన్లు లేకపోవడం వల్ల యూనియన్లు ఇస్తా అని కూడా వాగ్దానం చెప్పిండ్రు. యూనియన్లు లేకపోవడం వల్ల ఏకఛత్రాధిపత్యంగా ఆర్టీసీ కార్మికుల మీద విపరీతమైన పనిభారం పెట్టిండ్రు. ఎనిమిది గంటల డ్యూటీలు చేయాల్సి అంటే మూడు షిఫ్టులు ఎనిమిది గంటలు చేయాలి, కానీ రోజుకి పదహారు గంటలు పద్దెనిమిది గంటలు చేపించి అడ్డమైన కూలీల కంటే అధ్వానంగా కార్మికులను వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. వాళ్ళకి రెస్ట్ అనేది ఉండట్లేదు. ఇవాళ షార్టేజ్, డ్రైవర్ కండక్టర్లు షార్టేజ్ ఉంటే కూడా మీరు వీళ్ళే డబుల్ డ్యూటీలు చేసే విధానానికి పెట్టి కార్మికులని దిగ్భ్రాంతికి గురి చేసి మానసిక ఆర్థిక ఆందోళనకు గురి చేస్తున్నటువంటి టైంలో ఇక మాకు తప్పదు కాబట్టి మేము ఇప్పటి వరకు ప్రభుత్వాన్ని కోరినాం, అందరు మినిస్టర్లను అడిగినాం, అట్లాగే యాజమాన్యంతో చెప్పినాం, లేబర్ కమిషనర్కి చెప్పినాం, ట్రాన్స్పోర్ట్ సెక్రటరీని కలిసినా కానీ మాకు ఎక్కడ కూడా మాట్లాడే పరిస్థితి రాలేదు. కాబట్టి చివరికి మా ఆయుధం కార్మికుని హక్కు సమ్మె, సమ్మె నోటీస్ ఇవ్వాలని చెప్పి జేఏసీగా సంకల్పించి ఇవాళ సమ్మె నోటీస్ మూడు గంటలకి ఇవ్వడానికి సిద్ధమైనాం. ఇవాళ సమ్మె నోటీస్ ఇచ్చినప్పటికీ నలభై ఐదు రోజుల టైం ఉంటుంది ట్రేడ్ యూనియన్ యాక్ట్ ప్రకారంగా. నలభై ఐదు రోజుల్లో యాజమాన్యం కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ఇప్పటికైనా యూనియన్లని ఇచ్చిన మాటని నిలబెట్టుకొని కార్మికులను కాపాడి సంస్థని, ఆర్టీసీ సంస్థని కాపాడాలా, అదేవిధంగా కార్మికులకు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోవాలి. మెయిన్గా ఆర్టీసీ ప్రైవేట్ పరం అయిపోతున్నది అనేది ఒక పెద్ద ప్రళయం లాగా వచ్చేసింది. ఇవాళ ఒలెక్ట్రో కంపెనీ, జేబీఎం కంపెనీల ద్వారా మరి ఏదో పొల్యూషన్ రహిత బస్సులు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడితే వాటిని కే మరి రాష్ట్ర ప్రభుత్వం కొనిస్తా అన్నది. రాష్ట్ర ప్రభుత్వం కొని ఆర్టీసీకి ఇస్తే ఆ బస్సులు ఆర్టీసీ సిబ్బంది నడిపిస్తే లాభాలు వస్తాయి. కానీ ఇలా ఒలక్టో కంపెనీలకు అడ్రస్ లేదు. మరి ఉమ్మడి జిల్లాలలో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక డిపోని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసిండ్రు, పవర్ పాయింట్స్ పెట్టేసిండ్రు. పవర్ పాయింట్లకి ఒక్కొక్క పవర్ పాయింట్ ఒక డిపోకి ఎనిమిది కోట్లు, పది కోట్లు, పన్నెండు కోట్లు ఆర్టీసీ పెడతా ఉంది. రెండోది ఎలక్ట్రిక్ బిల్లు కూడా ఆర్టీసీ కట్టాలి. తర్వాత డిపోలని వాళ్ళకి దారాదత్తం చేయాలి. మళ్ళీ వాళ్ళ కిలోమీటర్కి డెబ్బై ఎనిమిది రూపాయలు, అరవై ఒక్క రూపాయి, యాభై ఎనిమిది రూపాయలు చొప్పున వాళ్ళకి మళ్ళీ ఆర్టీసీ డబ్బులు ఇవ్వాలి. అంటే ఇది ఎవరి ఆధీనంలో ఉంది? ఆర్టీసీ ఆధీనంలో ఉందా? గవర్నమెంట్ ఆధీనంలో ఉందా అంటే లేదు. ఇవాళ ఒలక్టో కంపెనీల ఆధీనంలో ఉంది కాబట్టి ఎప్పటికైనా ఏ రాత్రికి రాత్రైనా ప్రైవేట్ పరమయ్యేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దాని మీద అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలను నివృత్తి చేయాలని చెప్పి ప్రభుత్వానికి మేము ఇప్పటికే చెప్పినాం. ఈ అగ్రిమెంట్లు ఏంది, అసలు లోప లోపాయికార రహస్యాలు ఏమైనా ఉన్నాయా అనేది కూడా మాకు ఇబ్బంది ఉంది కాబట్టి అది చెప్పాలి. రెండోది, ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి గవర్నమెంట్ ఎప్పుడో నోటిఫికేషన్లు ఇస్తా అన్నది వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఉద్యోగాలు ఇవ్వలే, నోటిఫికేషన్ లేవు. కాబట్టి ఇవాళ ఈ ఎలక్ట్రిక్ బస్సులు వస్తే ఉన్న డ్రైవర్లు వాళ్ళే వస్తారు కాబట్టి డ్రైవర్ల ఉద్యోగాలు మొత్తం పోతాయి. అట్లాగే మెయింటెనెన్స్ సిబ్బంది టోటల్గా పోతారు, గ్యారేజీలన్నీ నిర్వీర్యమైపోతాయి, వర్క్షాపులు నిర్వీర్యమైపోతాయి. కేవలం అధికారులు మాత్రమే కొంతమందిని పెట్టి మా ఆధీనంలో ఉంటుంది. మొన్నటికి మొన్న యాజమాన్యం చెప్తా ఉన్నది ఇది ప్రైవేట్ పరం కాదు, యాజమాన్యమే ఆధీనంలో ఉంటుంది అని చెప్పి. ఏ విధంగా యాజమాన్యం తప్పుడు ప్రచారం చేయొద్దు, యాజమాన్య ఆధీనంలో కూడా లేదు. కాబట్టే మేము సమ్మె నోటీస్ ఇచ్చినాము. ఇవాళ ఆర్టీసీని పరిరక్షించాలి, సంస్థని ముందుకు తీసుకుపోవాలి. వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చిన వాగ్దానాలు, మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు తూచా తప్పకుండా మాకు వాగ్దానం చేసిన ఇవ్వాలి అని చెప్పి జేఏసీ డిమాండ్ చేస్తూ ఉన్నది. రెండోది, ఇవాళ చాలా అంశాలు ఉన్నాయి. సజ్జనార్ గారు వచ్చిన తర్వాత ఇష్టారాజ్యంగా నడుస్తూ ఉంది. ఇవాళ బ్రెడ్ విన్నర్ స్కీమ్లో ఉద్యోగాలు వస్తే మరి చనిపోయిన వాళ్ళ పిల్లలకి అపాయింట్మెంట్ రెగ్యులర్ ఉండాలి. కానీ మూడు సంవత్సరాలు వీళ్ళకి కన్సల్టెంట్ పే ఇచ్చి తర్వాత రెగ్యులర్ చేస్తున్నారు. లోపభూయిష్ట విధానం, దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. రెండోది, ఇవాళ బ్రెడ్ విన్నర్ స్కీమ్లో చాలా మరి హైట్ రిలాక్సేషన్ కావచ్చు, ఏజ్ రిలాక్సేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇవ్వాలని చెప్పి చెప్పినాం. అవేమి ఇవ్వకుండా చాలా మందిని పక్కకు పెట్టారు. అందరినీ తిరిగి ఉద్యోగాలకు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఉద్యోగాలు పోయిన మూడు వందల మంది రోడ్ల మీద ఉన్నారు. వాళ్ళకు కూడా గవర్నమెంట్ మొన్ననే కమిటీ వేసింది, అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. రెండోది, రిక్రూట్మెంట్లు చేయాలంటున్నాం. ఇవాళ ఆర్టీసీని ప్రైవేట్ పరం చేయకుండా ముందుకు తీసుకుపోయి మాకు తప్పకుండా మాట ఇవ్వాలని చెప్పి కోరుతూ, ఏ చర్చలకి ఏ రోజు పిలిచినా మేము సిద్ధం. సమ్మె మాకు ముఖ్యం కాదు, సమ్మె చేయాల్సిన పరిస్థితి ఈ ప్రభుత్వం యాజమాన్యం తీసుకొస్తుంది కాబట్టి మా సంకల్పం కాదు. కానీ తప్పకుండా మీరు పిలవండి, చర్చలు చేయండి, చర్చలకు మేము సిద్ధంగా ఉంటాం. సమస్య పరిష్కారం ధ్యేయంగా చేసి పనిచేస్తుంది.
సో కానీ ప్రభుత్వం మాత్రం ఇది ప్రజల ప్రభుత్వం అని చెప్పుకుంటూ వస్తుంది. అదేవిధంగా మీకు మొదటి పథకం ఏదైతే ఆర్టీసీకి సంబంధించి మహిళలకు ఉచిత బస్సు పెట్టడం జరిగింది. ఇదే కాకుండా మళ్ళీ రీసెంట్గా డ్రైవర్ కండక్టర్ రిక్రూట్మెంట్ కూడా స్టార్ట్ అవబోతుందని ముఖ్యమంత్రి డైరెక్ట్ చెప్పినటువంటి పరిస్థితి. సో ఎందుకు మరి ఇవన్నీ మీకు పాజిటివ్గా జరుగుతున్నప్పుడు పరిస్థితి, ఎందుకు సమ్మెకి వెళ్ళాలనుకుంటున్నారు మీరు?
అసలు వాళ్ళు ఎప్పుడు చెప్పారు, ప్రభుత్వం రాగానే రిక్రూట్మెంట్ చేస్తాం, మూడు వేల మూడు మందిని రిక్రూట్మెంట్ చేస్తామన్నారు. తర్వాత ఆర్టీసీలో ఉన్న వేకెన్సీలు చాలా ఉన్నాయి, పదోన్నతులు ఇవ్వలేదు, పదోన్నతులు ఇస్తా అన్నారు. ఇవాళ ప్రైవేట్ వాళ్ళని తీసుకొచ్చిండ్రు, ఇవాళ ఏజెన్సీల ద్వారా కొంతమందిని తీసుకొచ్చి బస్ భవన్లో పెట్టిండ్రు. ఇవాళ అందరూ కూడా వాళ్ళు అవుట్ సోర్సింగ్ వాళ్ళు ఉన్నారు. తర్వాత ఏజెన్సీల ద్వారా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అధికారులకి ఖాళీలు ఉంటే కూడా మరి ప్రమోషన్లు ఇవ్వట్లేదు. మేము మేము ఏమంటున్నామంటే ఎప్పుడు కానీ పదోన్నతులన్నీ కూడా ప్రమోషన్ల ద్వారా నింపాలి, ఖాళీలు ఉన్నాయని కూడా రిక్రూట్మెంట్ పెట్టాలి. పెట్టిన సందర్భం లేదు. పద్నాలుగు నెలల నుంచి అదే వింటున్నాం, మీరు వింటున్నాం, మేము వింటున్నాం, లేదు కాబట్టి నోటీస్ ఇచ్చినాం. ఇప్పుడు వాళ్ళు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళ క్లారిటీ ఏంటనేది రావాలన్న ఉద్దేశంగానే ఈ నోటీస్ ఇవ్వడం జరిగింది.
ఓకే, సో మరి ఎప్పుడు ఈ సమ్మె నోటీస్ ఈ రోజు ఇస్తున్నారు, మరి సమ్మెకి ఎప్పుడు దిగబోతున్నారు?
సమ్మె నోటీస్ ఇస్తాం. ట్రేడ్ యూనియన్ విధానాల ప్రకారం నలభై రోజులు నలభై ఐదు రోజుల టైం ఉంటుంది. మేము ప్రజల దగ్గరికి పోతాం, తర్వాత అన్ని పార్టీల దగ్గరికి పోతాం, జాతీయ సంఘాల దగ్గరికి పోతాం. ముఖ్యంగా కార్మికులను మమేకం చేయడానికి అన్ని డిపోలు జిల్లాలు తిరిగి విస్తృతంగా ప్రచారం చేస్తాం సమస్యల పరిష్కారం కోసం. తర్వాత లేబర్ డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళు కూడా పిలిచి కన్సలేషన్ చేయాలి. నలభై ఐదు రోజుల్లో కాకపోతే లేబర్ డిపార్ట్మెంట్ దగ్గర మేము నోటీస్ ఇచ్చేసి సమ్మెలోకి పోతామని చెప్పి నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. అది నోటీస్ ఇవ్వడం అప్పుడు జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు ఇంకా మేనేజ్మెంట్కి గవర్నమెంట్కి టైం ఉంది కాబట్టి ఇవాళ కాలయాపన చేయకుండా ఇది జటిలమైన సమస్యల్ని తప్పకుండా ఇది ప్రజల ప్రజా రవాణా, ప్రజల కోసం చేసేది. బలహీన వర్గాలు బడుగు వర్గాలు ఇబ్బంది పడతారు ఇవాళ. కాబట్టి డెఫినెట్గా కూర్చొని సమస్య పరిష్కారానికి శ్రీకారం చుట్టాలని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నా.
రైట్, ఓకే ఓకే థామస్ రెడ్డి గారు. సో చూశారు కదా, మొత్తానికి ఈ రోజు సమ్మె నోటీస్ ఇచ్చేసి వీరు నలభై ఐదు రోజులు అంటే వీళ్ళకు ఏదైతే ట్రేడ్ లైసెన్స్ సంబంధించి వాళ్ళకి టైం ఉండదో ఆ టైం నలభై ఐదు రోజుల వరకు వాళ్ళు మేనేజ్మెంట్కి అలాగే ప్రభుత్వానికి చర్చలకు చర్చలకు టైం ఇవ్వబోతున్నమాట. సో ఇదే నేపథ్యంలో మొత్తానికి వీళ్లకు ఉన్న సమస్యలపై ప్రభుత్వం ఇచ్చిన హామీలతోని అలాగే డ్రైవర్ డ్రైవర్స్కి కండక్టర్ సంబంధించి రిక్రూట్మెంట్ కానీ అలాగే వాళ్ళకున్న బకాయిలు కానీ పిఆర్సీలు కానీ సో ఇవన్నీ చెల్లించాలి, మా సమస్యలు ఇమ్మీడియట్గా తీరిస్తే మేము ఈ సమ్మెకి సంబంధించి ఈ రోజుగా ఏ రోజైనా ఏ రాత్రైనా మేము విరమించుకుంటాం.